నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand fourteen December manufacturing, two thousand fifteen February registration Mahindra X U V five double zero W six diesel బండి. రీడింగ్ గ్యారంటీ లేదు, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండికి ఆ, రెండు స్క్రీన్స్ ఉన్నాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, A B S brake, four power windows, power steering. Alloy wheels showroom నుంచి రావు, కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ పెట్టించుకున్నాడు. ఒక్క గ్లాస్ బ్రేక్ కాలే, ఒక్క పీస్ మారలేదు, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఆ, బానెట్ ఒకటి చిన్న టచ్ అప్ అయింది, మిగతా అంతా ఓకే. షోరూమ్ ట్రాక్ అయితే కస్టమర్ ఎయిటీ ఎయిటీ సెవెన్ thousand ఉంది. కస్టమర్ జెన్యున్ అంటుండు, మనం చెక్ చేయించుకోవాలి. బండికి క్రూజ్ కంట్రోల్ వస్తుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, voice commanding, auto climate control A C, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. దీనికి సంబంధించిన ఇప్పుడు సపరేట్ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా. నేను వేరే ఒక వెహికల్ కొందామని ఈ బండి తీసుకొని ఇటు సైడ్ వచ్చింటి. వస్తే ఆ, ఇక దీన్ని కూడా వీడియో తీసి పెడదాం, వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే అడుగుతారనే ఉద్దేశంలో ఈ రీల్ చేస్తున్నా. బండి అయితే బాగుంది సార్. నేను బై రోడ్డు సారీ బై నడుపుకుంటూనే తిరుగుతున్నా ఈ బండిని. అయితే సెంటర్ మిర్రర్ ఊసిపోయింది. ఆ, దీనికి కస్టమర్ లోపల స్క్రీన్ పెట్టించుకున్నాడు, అదొకటి ప్రాబ్లం ఉంది. ఈ బండి అమ్మకానికి ఉంది సార్, ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. నేను దీనికి సంబంధించిన ఇప్పుడు సపరేట్ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా. సెవెన్ సీటరు బండి, లీటర్కు పది పదిహేను పదహారు మైలేజ్ ఇస్తుంది. యూపీ నెంబర్, దీనికి ఇన్వాయిస్ రాదు. ఎన్ఓసి ఆర్సీలనే. దీని లైఫ్ ట్యాక్స్ ఎంత అనేది క్లియర్ కనబడుతుంది, దాని ప్రకారం మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.